మలివేద కాలంలో లేని వేదం ఏది? ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. The answer is ఋగ్వేదం. ఋగ్వేదంలో శ్లోకాల సంఖ్య ఎంత? 1008, 1021, 1028, 1024. The answer is 1028. వేదాలు అనే పదం ఏ పదం నుండి ఉద్భవించింది? విద్య, విత్, వైద్య, విద్. The answer is విద్. వేదాలలో పురాతన వేదం ఏది? ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. The answer is ఋగ్వేదం. వేదాలకు గల మరో పేరు ఏమిటి? అపరుశ్రేయ, అపౌరుషేయాలు, నిత్య, పైవన్నీ. The answer is పైవన్నీ. ఆర్యత్రయ అనగా? ఋగ్వేదం, సామవేదం, అథర్వణ వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, సామవేదం, యజుర్వేదం. The answer is ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం. ఆర్యుల యొక్క మొదటి దండయాత్రికుడు ఎవరు? దివాదసుడు, సాంబార, త్రిష్యదాస్య, వైదేహికుడు. The answer is దివాదాసుడు. ఆర్యుల యొక్క జన్మస్థానం మధ్యాసియా అని పేర్కొన్నది ఎవరు? Dayananda Saraswati, Tilak, AC Das, Max Muller. The answer is Max Muller. Satyartha Prakashika పుస్తక రచయిత ఎవరు? Dayananda Saraswati, Tilak, Max Muller, doctor Gailey. The answer is Dayananda Saraswati.
ఆర్యుల సంస్కృతిని దక్షిణ భారత్కు వ్యాప్తి చేసిన వ్యక్తి ఎవరు? దయానంద సరస్వతి, అగస్త్యుడు, వైదేహుడు, వశిష్ఠ. The answer is అగస్త్యుడు. ఆర్యుల గూర్చి మొట్టమొదటిసారిగా ప్రస్తావించిన వారు ఎవరు? Max Muller, PC Lenka, William Jones, John Marshall. The answer is William Jones. ఋగ్వేదంలో మండలాల సంఖ్య ఎంత? 12, 18, 21, 10. The answer is 10. ఋగ్వేదంలో ఆర్యులు అనే పదం ఎన్నిసార్లు వచ్చింది? 32 సార్లు, 34 సార్లు, 36 సార్లు, 38 సార్లు. The answer is 36 సార్లు. దిగువ ఇచ్చిన వాటిలో ఋగ్వేదంలో ప్రస్తావించని అంశాలు ఏవి? శస్త్రచికిత్సలు, రేఖాగణితం, వర్షపాతం, సంగీతం. The answer is సంగీతం.